ఆగండి అక్కో ఆగండి, ఏం దట్టబోతున్నారు? ఒక్క లైక్ వేసి పోవచ్చుగా, కొంచెం చూడొచ్చుగా ఏముందో వీడియోలో. ఏముంటాయి, డైలీ వారి పనులే ఉంటాయి అన్నమాట. ఇవి నా ఫ్రెండ్స్ అండి. నా ఫ్రెండ్స్ని రోజు కడిగి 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 నాకు చేతులు తరుగుతున్నాయి కానీ అవి మాత్రం తరగట్లేదు అనమాట. ఇక్కడ చూసేసారా మా బుడ్డోడు, అబ్బా బాబా వాడంత ఇన్నోసెంట్ ఫేస్ లేదు, వాడంత అల్లరి లేదు. ఈ పొట్టిది వాడు ఇద్దరు కలిసి నా ప్రాణం అయితే తింటారనమాట. పూట పూటకి ఒకరి పోతే ఒకరు, ఇంకా తినడానికి ప్రశాంతత ఉండదు, పడుకోవడానికి ఏముండదు. ఇట్లా పడుకుంటే ఇట్లా లేపేస్తారు ఎవరో ఒకరు, తలకాయ నొప్పి తినడానికి అంతే, ఒకరు పట్టుకుంటే ఒకరు తినాలన్నమాట. అవ్వ నేను. ఇంకా ఇక్కడ వచ్చేసి నైట్ వచ్చేసి పెసరపప్పు అన్నము. ఇంకా మధ్యాహ్నం చూసే ఉంటారు, అవన్నీ అంట్లు కడిగేసాను, బట్టలు అయితే మడత పెట్టేశాను, మహా నేను స్కూల్ తోలుకొచ్చేసాను, పాలు తాగాను, అవన్నీ కార్యక్రమాలు అయిపోయినాయి. ఇప్పుడు నైట్ డిన్నర్ అనమాట. ఇక్కడ అన్నం అయిపోతుంది, అంత లోపల వరకు ఎక్కని కేకేస్తే అన్నం వాడిని దగ్గర పోయే లోపల అవ్వ రొట్టె చేసి పెట్టేసింది. ఇక్కడ వచ్చేసి ప్లేట్లో పెట్టేసుకుందే పాపమో లేదో వాడు అమ్మా అన్నాడు. ఇంక సరే అని పోయినా. మీరైతే ఒక లైక్ వేసుకొని పోండే. Bye, please subscribe.